అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి స్ట్రాంగ్గా ఉండడం ఎంతవరకు అవసరం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో రకరకాలైనటువంటి కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు ఉంటాయి, నిరాశ ఉంటుంది, నిస్పృహ ఉంటుంది. ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణమైనటువంటి విషయాలు. ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, కష్టాలు, ఇవన్నీ కూడా నిజ జీవితంలో ప్రతి మనిషికి సర్వసాధారణమైన విషయాలు. అయితే ఇటువంటి పరిస్థితుల్లోనే మనిషి స్ట్రాంగ్గా ఉండడం అనేది నేర్చుకోవాలి. సాధారణంగా ఏం చేస్తామనంటే ఏదైనా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే ఎవరికైనా చెప్పుకోవాలనేటువంటి ఆలోచన వస్తుంది మనిషికి. కారణం ఏంటంటే కొంచెం చెప్పుకుంటే బరువు అన్న తీరుతుందేమో అనేటువంటి ఆలోచన, సానుభూతి చూపిస్తారనేటువంటి ఒక ధోరణి. నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఏ మనిషి అయినా ఎదుటి వ్యక్తి నుంచి సానుభూతి కోరుకోవడం అంత దారుణమైనటువంటి విషయం మరొకటి ఉండదు. ఎందుకనంటే నువ్వు ఎదుటి వ్యక్తి యొక్క సానుభూతిని కోరుకున్నావు అంటే నీ విలువను నువ్వే తగ్గించుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఎవరి నుంచి కూడా సానుభూతి అనేది కోరుకో కోరుకోవడానికి ఇష్టపడకండి. నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు అటువంటి సమయాల్లోనే ధైర్యంగా ఉండడం మనం నేర్చుకోవాలి, స్ట్రాంగ్గా ఉండడం మనం నేర్చుకోవాలి. మనం డల్ అయిపోయినప్పుడు, నిరాశగా ఉన్నప్పుడు ఉత్సాహంగా కనిపించడానికి ప్రయత్నం చేయండి. నవ్వుతూ ఉండండి, చిరునవ్వును ఆశ్రయించండి, ఓపిక సహనంతో ఉండండి. ఎందుకు ఇవన్నీ మనం చెప్తున్నాం అంటే నిజంగా తాత్కాలికమైనటువంటి కష్టాలు, తాత్కాలికమైనటువంటి బాధలు శాశ్వతంగా ఏమి ఉండవు. కానీ నువ్వు ఎవరికైనా ఏదైనా బాధని, ఇబ్బందిని చెప్పుకున్నావు అని అంటే అది జీవితాంతం కూడా నిన్ను అది వెంటాడుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి నీకు ఈరోజు ఒంట్లో బాగాలేదు, ఏదో ఇబ్బంది పడ్డావు, ఎవరికో చెప్పుకున్నావు నాకు ఒంట్లో బాగాలేదు, అప్పుడు చాలా సిక్ అయిపోయాను, అలా అయిపోయాను, ఇలా అయిపోయాను అనేది చెప్పుకున్నావు. నువ్వు ఎప్పుడు కనిపించినా వాళ్ళు అదే మాట్లాడతారు, ఆరోగ్యం బాగాలేదన్నారు, ఎలా ఉంది ఇప్పుడు ఆరోగ్యం? నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం. అది రావటం, తగ్గిపోవటం, ఈరోజు చాలా హెల్తీగా నువ్వు తిరగటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ పాత దానినే నువ్వు ఆ రోజు షేర్ చేసుకున్నటువంటి విషయాన్ని ఈ రోజుకి కూడా తిరిగి గుర్తు చేసి మనం బాధపడేలా చేసేటటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఇవి కూడా అంతే. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, ఎప్పుడో బాధతో ఏదో చెప్పుకుంటాం, నా పిల్లలు నాకు సహకరించట్లేదనో, నా భార్య నాకు సహకరించట్లేదనో, లేదా ఇంట్లో నాకు గౌరవం లేదనో ఏదో మాట్లాడుకుంటాం. ఆ రోజు పరిస్థితిని బట్టి నీకు తెలిసినటువంటి వ్యక్తులకి చెప్పుకొని ఏదో నీ బాధను తీర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తే ఈరోజు చక్కగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, ఇంట్లో సమస్యలు తీరిపోయినాయి, ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడైనా కనిపిస్తూ ఉంటే నీ పిల్లలు నిన్ను చూస్తున్నారా, బాగానే ఉన్నారా, ఎలా ఉంది పరిస్థితి, మీ ఆవిడ నిన్ను పట్టించుకుంటుందా, ఇవన్నీ ప్రశ్నలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి మన లైఫ్ని, మన పర్సనల్ లైఫ్ని మనంతట మనమే బయట పెట్టుకొని ఈరోజు మళ్ళీ తిరిగి అది బయటికి తీసుకొచ్చుకునే పరిస్థితి. నిజంగా అడిగేటప్పుడు నీ కుటుంబ సభ్యులు పక్కన ఉంటే మరి అదొక ఆ సిచ్యువేషన్ ఊహించుకుంటేనే చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకని ఎప్పుడు కూడా నువ్వు నిరాశ నిస్పృహలు ఆవహించినప్పుడు, నువ్వు డల్ అయిపోయినప్పుడు, లేదా వ్యాపారంలో నష్టాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా ఫేస్ చేయగలిగినటువంటి పరిస్థితిని తెచ్చుకో. ఆ ధైర్యంగా రావాలి అని అంటే నీ మీద నీకు నమ్మకం, ఆత్మవిశ్వాసం ఉంచుకొని ఎప్పుడూ చిరునవ్వుతో ఉండగలిగితే ఖచ్చితంగా మనం ఈ సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అందుకని ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నీ అంతట నువ్వు చులకనైపోయేటటువంటి మాటలు చెప్పొద్దు. తాత్కాలికంగా ఏదో ఉపశమనం వచ్చినట్టు నీకు అనిపించినప్పటికీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఎప్పుడోకప్పుడు దాన్ని ఉపయోగించుకుంటారు వాళ్ళు, నీ మీద స్వారీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరికి కూడా అవకాశం ఇవ్వద్దు, ఎవరి దగ్గర కూడా అలసు అయిపోయేటటువంటి పరిస్థితి వద్దు. దీ ఇంతటితోనే కూడా ఆగరు వీళ్ళు. నువ్వు ఏదైనా కష్టం చెప్పుకున్నా, లేదా నాకు ఈ ఆర్థిక పరిస్థితిలో ఉంది, నాకు వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పుకున్నా, నలుగురు నువ్వు లేనప్పుడు నలుగురు కలిసి చెప్పుకునేది అంటే ఆడి పని అయిపోయిందిరా, ఆడి పరిస్థితి ఏం బాగాలేదంట, ఆడే చెప్పుకున్నాడు, చాలా ఇబ్బంది ఉంది, ఇంకా ఆడి దివాలా తీసేస్తాడు, అయిపోయింది, ఈ విధమైనటువంటి మాటలు కూడా బయట మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే మన ఇంటి విషయాలు బయట చర్చకు వచ్చేస్తాయి. ఆ ఇంట్లో ఆడికి ఏం గుర్తింపు లేదంట, విలువ లేదంట, ఎవడో ఆడి మాట ఏమంటారంట, ఎటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏ సమస్యకు కూడా నువ్వు చెప్పుకున్నంత మాత్రం చేత వాళ్ళు ఏమీ పరిష్కారం చూపించరు. ఏ సమస్య అయినా నువ్వే పరిష్కరించుకోవాలి, ఏ కష్టమైనా నువ్వే తీర్చుకోవాలి, ఏ బాధ అయినా నువ్వే పడాలి. అది ఆర్థికపరమైనదైనా మరొకటైనా కూడా. నువ్వు ఆరోగ్య సమస్యలు కానీ, నీ కుటుంబ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, లేదా మానవ సంబంధాల విషయంలో ఉన్నటువంటి సమస్యలు కానీ ఏదన్నా సరే బయట చెప్పుకుంటే అది లోకుగానే ఉంటుంది. చాలామంది ఈరోజు చూస్తూ ఉంటాం, యువత ఈ ప్రేమ వ్యవహారాలని అవన్నీ అందరితోనూ షేర్ చేసుకోవటం, ఏ అసలు ఏమీ లేకుండానే షేర్ చేసేసుకోవటం, దాన్ని వాళ్ళు వీధిలో పెట్టేయటం, రకరకాల కామెంట్స్ చేయటం, దురదృష్టం కొలది వాళ్ళు కలిసి లేకపోతే దాని మీద విపరీతమైన ట్రోలింగ్స్ జరగటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడు కూడా నిదానంగా ఉండు, ఆలోచించి మాట్లాడు. అంతేగాని సానుభూతిని ఎవరి నుంచి కోరుకోకు. ఎమోషనల్గా నువ్వు ఏదైనా షేర్ చేసేసుకున్నా నీ ఎమోషన్స్తో ఆడుకునేటువంటి పరిస్థితే ఉంటుంది బయట వాళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ నీకు నిజమైనటువంటి స్నేహితులు, వాళ్ళతో ఖచ్చితంగా చెప్పుకోవాలి, తప్పేం లేదు. కానీ ఈ స్నేహితులు నమ్మే దగ్గర కూడా మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం, తర్వాత నమ్మక ద్రోహాలతో ఇబ్బందులు పడడం, బాధలు పడడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అందుకని ఏ సమస్య అయినా ఏ కష్టమైనా నువ్వే తీర్చుకోవాలి తప్పించి మరి ఎవరూ తీర్చరు, ఎవరు చేయందుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఈ సమాజంలో అందరూ ఎదుటి వ్యక్తికి సహాయం చేస్తున్నట్టు నటిస్తారు తప్పించి నిజంగా సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉంటారు. అప్పటికప్పుడు ఏదో తాత్కాలికమైన నాలుగు మాటలు చెప్తారు, భరోసా ఇస్తారు తప్పించి దాని మీద ఎవరు కూడా నిలబడేటువంటి పరిస్థితి లేదు. నీ బాధలు నెయ్యి, నీ కష్టాలు నెయ్యి. ఒక్కటి జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏది కూడా స్థిరంగా ఉండదు, ఏది కూడా శాశ్వతం కూడా కాదు. జీవితమే శాశ్వతం కాదు. ఇవన్నీ ఏముంటాయి, ఇవన్నీ కూడా ఏముండవు. కాబట్టి నువ్వు తెలివైనటువంటి వ్యక్తిగా ఉంటూ, వైజ్గా ఉంటూ, ప్రతి దాని మీద అవగాహన కల్పించుకుంటూ, కష్టం వస్తే ఆ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలో అనేటువంటి ప్రయత్నం, ఎలా బయటపడాలనేటువంటి ప్రయత్నం, ఆలోచన ధోరణి అలా ఉంచుకోవాలో తప్పించి ఎవరెవరు చెప్పుకుని ఎవరో సహాయం చేస్తాడు, సలహా ఇస్తాడు ఇలాంటివి వద్దు. ఎందుకంటే చాలామంది ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళకి దాని మీద పరిజ్ఞానం లేకపోయినా, ఏ విధమైనటువంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా ఉత్తినే ఇచ్చేసేదే కదా, దానికి ఏం ఖర్చు ఉండదు. అందుకని సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. అది ఆ సలహాగానే నువ్వు స్వీకరించి ముందుకెళ్తే నువ్వు ఇంకా మరింత నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నువ్వే నిదానంగా ఉండు, ఓపికతో ఉండు, సహనంతో ఉండు. కష్టాన్ని ఓపిక పట్టు, ఖచ్చితంగా తీరిపోతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఏది కూడా శాశ్వతం కాదు. నీ మీద నీకు నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సడలించుకోవద్దు. ఏ కష్టమైనా సరే కృషి చేస్తే పోతుంది, హార్డ్ వర్క్ చేస్తే పోతుంది, ఓపిక పడితే పోతుంది, సమయానికి సమయం ఇస్తే పోతుంది, కొన్నింటిని భవిష్యత్తులోకి తోసేస్తే పోతుంది. చేసిన తప్పుల్ని చేయకుండా జాగ్రత్త పడితే ఏ సమస్య అయినా ఏ కష్టం నుంచి అయినా బయటపడగలుగుతాం. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి. కుటుంబపరమైనటువంటి విషయాలు ఎప్పుడు కూడా బయట చెప్పుకోవద్దు. అది చాలా చులకన భావంతో అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తులో మరింత దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆ మానవ సంబంధాలు. ఎందుకంటే మనం ఎలా షేర్ చేసుకున్నాం అనే విషయం మన కుటుంబ సభ్యులు తెలిస్తే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. మా గౌరవం వీధిలో పెట్టేశారనో, మా గురించి అనవసరం తప్పుడుగా బయట చెప్తున్నారు అనేటువంటి భావం మనసులోకి వచ్చేస్తే నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి. వీక్ అయిపోయినటువంటి సమయంలో, డల్ అయిపోయినటువంటి సమయంలోనే స్ట్రాంగ్గా ఉండడం అనేది నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితాలు చాలా బాగుంటాయని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.